శభాష్ పవన్ కళ్యాణ్. మన ఆంధ్రప్రదేశ్ deputy CM power star Pawan Kalyan చాలా మంచి పని చేశారు. 75 ఏళ్ల స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి భారతదేశంలో మారుమూల గ్రామంలో, అడవి ప్రాంతంలో గిరిజనులకి విద్యుత్ కాంతులను అందించాడు. ఇది 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన జరిగిన తర్వాత మొట్టమొదటి మంచి పని చేసిన వ్యక్తి తను. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో Gudem అనే ఒక మారుమూల గ్రామం. అది చాలా అడవుల్లో ఉండిద్ది, అడవి లోపల ఉండిద్ది. ఆ అడవి లోపల సుమారు ఒక 50 మంది దాకా గిరిజనులు నివసిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఇంతవరకు లైట్ లేదు, వాళ్ళందరూ చీకట్లో అవుతున్నారు. అటువంటి కుటుంబాలకి పవన్ కళ్యాణ్ ఒక అటవీ శాఖ పరివహన శాఖ మంత్రిగా వాళ్ళకి విద్యుత్ లైన్లు అందించారు. ఇది ఫస్ట్ టైం ఒక నాయకుడు చేసిన మంచి పని. సుమారు 9.6 కిలోమీటర్ల విద్యుత్ లైన్లు ఏర్పాటు చేశారు. అంతేకాక 217 విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేశారు. సుమారు 17 ఇళ్ళకి ఒక్కొక్క ఇంటికి 5 లైట్లు, ఒక ఫ్యాన్ చొప్పున ఏర్పాటు చేశారు. అలాగే హైడ్రో విద్యుత్ సంస్థని కంటిన్యూస్గా ఎలక్ట్రిసిటీ రావడం కోసం ఒక విద్యుత్ ప్రాజెక్టును కూడా నిర్మించడం. దీనికైన ఖర్చు ఎంత తెలుసా? 86 లక్షలు. సుమారు 86 లక్షల బడ్జెట్తో ఇదంతా చేశారు. ఇదే పని వేరే నాయకుడు వేరే పార్టీ చేస్తుంటే ఒక 8 కోట్ల బడ్జెట్ వేసేవాడు. ఆ 8 కోట్ల బడ్జెట్కి సరిగ్గా చేస్తారని నమ్మకం ఉండేది కాదు. 80 లక్షల బడ్జెట్లో ఒక మారుమూల గ్రామాలకి ఇల్లుకి వాళ్ళు ఇంతవరకు చీకట్లు బతుకుతున్నారు. అటువంటి గిరిజన కుటుంబాలకి ఇలా విద్యుత్తులు 17 ఇళ్ళకి విద్యుత్ లైట్లు అందించారంటే మామూలు విషయం కాదు. అందుకే శభాష్ పవన్ కళ్యాణ్. దీనివల్ల అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ చదువుతున్న పిల్లలకి, వాళ్ళ పిల్లల చదువులకి ఎంతో ఉపయోగపడుద్ది. ఏమో వాళ్ళు అక్కడ చదువుకున్న పిల్లలు రేపు ఉన్న స్థాయిలో ఉండొచ్చేమో. ఇలాంటి దూరదృష్టితో పవన్ కళ్యాణ్ చేసిన పని నిజంగా మెచ్చుకోవాలి. కాక ఇంకా ఇంకో విషయానికి వస్తే, నేను పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డితో పోలుస్తాను. వైఎస్ఆర్ రాజశేఖర దారిలోనే పవన్ కళ్యాణ్ నడుస్తున్నారేమో అనిపించింది. ఏంది వైఎస్ఆర్ రాజశేఖర వేరే పార్టీ, పవన్ కళ్యాణ్ వేరే పార్టీ మీరు అనవచ్చు. కానీ నా దృష్టిలో అచ్చం వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా చేశారో, ఎలా వచ్చాడో అలాగే పవన్ కళ్యాణ్ అలాగే వచ్చి అలా మంచి పనులు చేస్తున్నారు. ఏందో చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి 2004 నుంచి 2009 వరకు సీఎంగా పనిచేశాడు. కేవలం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు ప్రజలకు ఉపయోగపడే పనులు చాలా చేశాడు. నేను అదే నెగిటివ్ గురించి తర్వాత మాట్లాడదాం. పాజిటివ్ విషయాలు చాలా చేశాడు. ఎలా పాజిటివ్ చేయడం అంటే ఆ చేసిన పనులు ఒక కొన్ని ఏళ్ళు దాకా గుర్తుంటాయి, అలాంటి పనులు చేశాడు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఇప్పుడు ఎలా అయితే పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం ఇలా విద్యుత్ లైన్లు అందించాడు, ఇంకా చాలా చేస్తున్నారు, అలాంటి పనులు చేశాడు. అలాగే వైఎస్ఆర్ రెడ్డి సీఎంగా అయ్యే పరిస్థితి టైంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఒక్కడే పాదయాత్ర చేసి ఒక వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకున్నాడు, కానీ గెలిచి చూపించాడు, సీఎం అయ్యాడు. ఆ ఒక్క 5 ఏళ్ళు తెలంగాణ ఉద్యమం గురించి ఎవరు ఎక్కువ మాట్లాడలేదు. ప్రజల్లో చాలా మంచి ఎక్కువ అతను చేసిన మంచి పనులు కలక సంవత్సరాల కొంచెం గుర్తున్న పనులు ఏంది రెండు పనులు చెప్తా. ఒకటి ప్రాజెక్టులు, జల ప్రాజెక్టులు ఎక్కువ ఎవరు చేశారంటే వైఎస్ రాజశేఖర్ చేశారు. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ బీటెక్ చదివే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వైఎస్ రాజశేఖర్ చేసింది. ఆరోగ్యశ్రీ ఇది వైఎస్ రాజశేఖర్ చేసింది. ఈ పనులు వెనకాల ఏం జరిగిందో నెగిటివ్ ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఈ పనులు సుమారు 80% వరకు చాలా ఉపయోగపడ్డాయి. ప్రజలు అందరికీ ఇప్పటికీ గుర్తుంచుకున్నారు, గుర్తుండిపోయారు. సేమ్ అలాగే పవన్ కళ్యాణ్ 2014లో పార్టీ పెట్టి 2019లో ఎలక్షన్స్ నిలబడితే కేవలం ఒక్క సీటే వచ్చింది, అయిపోయింది అనుకున్నాడు. కానీ మళ్ళీ ఒక్కడే నిలబడ్డాడు. ఒక్కడే నిలబడి 2019లో 21 సీట్లకి 21 సీట్లు గెలిచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత అచ్చం వైఎస్ రాజులాగా ఎలా మంచి పనులు చేసి అలా మంచి పనులు చేసుకుంటూ వస్తున్నాడు. మీకు చూస్తే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ మీరు మన అంతకుముందు మన ఎమ్మెల్యేలు, మంత్రులు, చాలా మంత్రులు చాలా చూసే ఉంటాం. వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో కరెక్ట్గా అర్థం అయ్యేది కాదు. మాట్లాడితే మేము వాళ్ళకి ఏదో ఈ పథకాలు ఇచ్చాం ఆ పథకాలు ఇచ్చామని చెప్తారు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థమయ్యేది కాదు. అంతెందుకు గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో సుమారు ఒక 9 మంది దాకా డిప్యూటీ సీఎంలు, వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు ఒక్కతని చెప్పగలరా? మీరు చూస్తే పవన్ కళ్యాణ్ ప్రతిరోజు ఏదో చేస్తున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కాకుండా పర్యావరణ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రి ప్రతిరోజు ఏదో పని చేస్తూనే ఉంటున్నాడు. మీకు చాలా ఇప్పుడు చెత్త ఉందనుకో, చెత్తని ఎలా ఉపయోగించుకోవాలి, ఇప్పుడు వాళ్ళ చెక్క పనులు చేసే వాళ్ళ బొమ్మల్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇలా ప్రతి పని. ఇప్పుడు గిరిజనులకి ఈ లైట్లు అలాగే ఇలాంటి చాలా పనులు చేస్తూనే ఉన్నాను. చూస్తే అబ్జర్వ్ చేసి నేను పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయాలి, మీరు అబ్జర్వ్ చూడండి, అబ్జర్వ్ చేయండి. అతను చేసే రోజు ఏదో చేస్తూనే ఉన్నాడు, బిజీగా కనబడుతున్నాడు. అలా ఒక మంత్రి ఒక నాయకుడు చేసే కనబడతా ఉంటే సో అది పాజిటివా నెగిటివా అయిన తర్వాత పెడితే ఓ పని చేస్తున్నా నమ్మకం కలిగింది. ఇలాంటి పథకాలు కూడా ఇలాంటి మంచి పనులు చేస్తూ గుర్తుండిపోతున్నారు. సేమ్ వైఎస్ రాజశేఖర్ అంత కాకపోయినా అదే దారిలో నడుస్తున్నారని చెప్పి నా అభిప్రాయం. నేను ఇక్కడ ఏదో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నానా లేదా తర్వాత సంగతి, కానీ నాకు కనపడుతుంది వాళ్ళు చేసే పని కనపడుతుంది. అది ఎవరు చేసినా కానీ జగన్ గారు మంచి పనులు చేశారు, అది జగన్ గురించి చేసే మంచి పనులు తర్వాత మాట్లాడదాం. ఒక నాయకుల మంచి పనులు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఓకే ఇతను పని చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉద్యోగం ఉందండి, ఒక కంపెనీలో ఒక ఎంప్లాయ్ ఉన్నాడు. ఎంప్లాయ్ పని చేస్తూ ఉన్నాడు, పని చేస్తున్నా కనబడితే సంతృప్తి. అలాగే మనం ఓటేసాము, గెలిచిన ఓటేసిన తర్వాత వాళ్ళు పని చేస్తున్నారో ఎవరు పట్టించుకోవట్లేదు. ఓటేసిన తర్వాత 2000 వచ్చినాయి, 3000 చూసుకుంటున్నాం, కానీ వాళ్ళు పని చేస్తున్నారా చేయట్లేదు ఎవరు చూడట్లేదు. కానీ మీరు పవన్ కళ్యాణ్ కానీ ఈ నా అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఏమో కానీ ఈ 5 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసే పనులు కనబడుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, కలెక్టర్తో సమావేశం, అలాగే పవన్ కళ్యాణ్ రోజు చేసే పనులు రోజు ఏదో చేస్తున్నట్టు కనబడుతుంది, సోషల్ మీడియాలో కనబడుతుంది, పని చేస్తే కనబడుతుంది. అలా పని చేసిన ప్రజలు కలకాలం గుర్తుంటారు. పవన్ కళ్యాణ్ కూడా అలా వైఎస్ఆర్ రెడ్డి లాగా మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని సూటిగా చెప్పండి. ఒక 10 మందికి ఉపయోగపడేలా చూడండి. ఈ వీడియో దీని గురించి మీకు ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే వీడియో షేర్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Thanks.